అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులందరికీ ఈరోజు దిగ్విజయంగా మూడు జిల్లాలు, నాగర్ కర్నూలు పార్లమెంట్లో గల మూడు జిల్లాల్లో నియోజకవర్గ స్థాయి సమావేశం పూర్తి చేసుకున్నాం. ప్రజల నుంచి గొప్ప రెస్పాన్స్ వస్తుంది. మోడీ గారే మాకు మూడోసారి ప్రధానమంత్రి కావాలి, మోడీ గారే ఈ దేశానికి రక్ష అనే ఒక నినాదంతో కార్యకర్తలు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ గారిని చూద్దామని ఎదురు చూస్తున్నారు. ఇక్కడ యువకుడిగా నాకు అవకాశం కల్పించిన మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఒక చదువుకున్న వ్యక్తి మాకు పార్లమెంట్ అభ్యర్థిగా, అలాగే లోకల్ నాగర్ కర్నూల్ పార్లమెంట్ అభ్యర్థులందరినీ ప్రకటించిన పార్టీలందరిలో కూడా నేను మాత్రమే లోకల్. ఒక ఒక పీస్ ఏమో సిర్పూర్ నుంచి వచ్చింది, ఇంకో పీస్ ఏమో జడ్చర్ల నుంచి వచ్చింది. అవి చైనా మోడల్లో మేక్ ఇన్ ఇండియా లాగా భరత్ అనే వ్యక్తి నాగర్ కర్నూలు వ్యక్తి, పక్కా లోకల్ వ్యక్తి కాబట్టి భరత్ ను గెలిపిస్తామని యువకులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఈ అవకాశం ఎందుకు తీసుకున్నాను నేనంటే, నాన్నగారు ఐదు సంవత్సరాలుగా మీకు తెలుసు, తిరుపతి కల్వకుర్తి తిరుపతి నేషనల్ హైవే, తర్వాత రైల్వే లైన్, రేపొద్దున ఫుడ్ ఇండస్ట్రీస్ కి, స్కిల్ డెవలప్మెంట్స్ కి భవిష్యత్తులో అవకాశం కల్పించడానికి నేను కూడా కృషి చేస్తాను. నాగర్ కర్నూలు పార్లమెంట్ లో యువకులందరికీ ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టో తయారు చేసి వారందరికీ కూడా ఎంటర్ప్రీనర్స్ గా డెవలప్ చేయడానికి ఒక ప్రత్యేకమైన సెల్ని ఏర్పాటు చేస్తాం. ప్రపంచంలో భారతదేశం ఎంత పై స్థాయికి వెళ్తుందో భారతదేశంలో నాగర్ కర్నూల్ని అంత ముందుకు తీసుకెళ్లాలని ఒకే ఒక ఆశయంతో కష్టపడి పనిచేసి ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని, మోడీ గారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతానని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అతిరథ మహారాజు ప్రతి ఒక్కరు కూడా వేదికపై ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలుకుతూ, అందరికీ ఆకలి అవుతుంది కాబట్టి తక్కువ సేపు మాట్లాడతా. ఆచారణ మాటలకి అందరికీ ఆకలి అవుతుంది. వనపర్తి ఇందాక చెప్పినట్టు కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా వ- నారాయణ చెప్పినట్టు మోడీ గారికి మరియు అమిత్ షా గారికి ఖచ్చితంగా కల్పిస్తాను. మండలాధ్యక్షులందరికీ కూడా మాటిస్తున్నాను. రెండో విషయం, మనం గెలుపు రుచి చూడలేదు. భారతీయ జనతా పార్టీలో ఇంత ఉత్సాహంగా ఇంతమంది వచ్చినా ఇంకా గెలుపు రుచి తగలేదు. అన్ని విధున్నా కానీ రుచి లేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా బీజేపీ గెలిస్తే ఎట్లుంటుందో, నాగర్ కర్నూలు పార్లమెంట్ అడ్డాపై ఎట్లా ఉంటుందో ఆ రుచి చూడబోతున్నా. ఆ రుచి ఒకసారి వస్తే మళ్ళా వదలరు, గెలుస్తూనే ఉంటారు. రేపు వార్డు మెంబర్ గెలుస్తారు, సర్పంచ్లు గెలుస్తారు, ఎంపీలు గెలుస్తారు, జెడ్పీలు గెలుస్తారు, ఎమ్మెల్యేలు కూడా గెలుస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళే అందరూ కూడా ఇందులోంచి ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, ఎమ్మెల్యేలు కూడా అవుతారు. దానన్నిటికీ మొట్టమొదటి అడుగు ఈ రోజు మన ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు రాములు గారు భారతీయ జనతా పార్టీలో అడుగుపెట్టడం, అయోధ్యలో శ్రీరామ మందిర నిర్మాణం, ఇవన్నీ ఒక మంచి శకునాలు. ఈ శకునాలతో పాటు మీ అందరికీ తెలుసు, మోడీ గారు మొట్టమొదటిసారిగా నాగర్ కర్నూలు గడ్డపై అడుగుపెట్టి ఆశీర్వదించి నాలుగు వందల సీట్లలో నాగర్ కర్నూలు సీట్ వస్తుంది, నువ్వు గెలుచుకొని నన్ను ఢిల్లీలో కలువు అని ఆశీర్వదించే వీరందరూ సాక్ష్యం. మీరందరూ దానికి కష్టపడి సైనికులుగా భారతదేశాన్ని ఎట్లయితే సైనికులు నాలుగు వైపులా కాపలా కాస్తూ మనందరినీ కాపాడుతుందో, రేపు మోడీ గారిని కాపాడే బాధ్యత మనందరినీ, మోడీ గారిని మరొకసారి ప్రధానమంత్రిగా చేస్తాం, ఈ దేశాన్ని కాపాడతాం, మన భవిష్యత్తుని మన యువతని కాపాడతామని మనందరం కూడా గొప్ప సంకల్పం చేసే సమయం ఇది. ఈ వనపర్తిలో నేను మీటింగ్ పెట్టినప్పుడు ప్రత్యేకంగా ఈ మీ అందరి ముందున మీ అందరి సమక్షంలో లోక్నాథ్ రెడ్డి గారు, డిప్యూటీ చైర్మన్ గారు, ఎందుకంటే మేము పార్టీ మారాలని ఒక నిర్ణయం, పార్టీ మారడం కాదు, ఇది దేశానికి సేవ చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు లోక్నాథ్ రెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి గారు మరియు రఘునందన్ గారు ముగ్గురు కూడా మాతో పాటే నమ్మకంగా దేశాన్ని మేము కూడా సేవ చేస్తాం, మోడీ గారి ఆధ్వర్యంలో మేము కూడా అడుగులు వేస్తామని ఒక నిర్ణయం తీసుకొని ఢిల్లీలో మాతో పాటు భారతీయ జనతా పార్టీలో కలవడం జరిగింది. మీ అందరి ముందర వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక మనిషి నమ్మకం, ఒక దృఢమైన వ్యక్తి నాయకత్వం ఉంటే దేశం ఎందుకు అభివృద్ధి చెందదు, ఎందుకు గొప్ప స్థానానికి వెళ్ళదు అని మోడీ గారు ప్రపంచ దేశాలకు ఈ రోజు తీసుకెళ్తున్నారు. అలాంటి మోడీ గారికి నిన్ను ఒక యువకుడిగా నాకు అవకాశం ఇచ్చారు. ఆ యువకులందరూ ఒకసారి చేపట్టండి. యువకులు ఎంతమంది ఉన్నారు? స్వామి వివేకానంద గారి స్ఫూర్తితో యువకులకు దేశాన్ని అప్పచెప్పి అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని ఒకే ఒక మాటకు నరేంద్ర మోడీ గారు ఈ రోజు నాకు అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని మీ అందరి ఆశీస్సులతో రేపు పార్లమెంట్ సభ్యులుగా ఈ మహిళా మూర్తులందరి ఆశీస్సులతో వాళ్ళందరి సమస్యలను వాళ్ళందరి కొడుకుగా తమ్ముడుగా వాళ్ళందరి బాధ్యతను నెరవేర్పిస్తానని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేస్తూ రాములన్న బిడ్డగా ఆయన మంచి పేరును కొనసాగిస్తారని మీ అందరికీ వాగ్దానం చేస్తూ నాకు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఇక్కడ అయిపోయిన తర్వాత నేను ప్రతి మండలంలో మళ్ళీ కలుస్తా, మండలంలో కలుస్తా, సోషల్ మీడియా వాళ్ళు కలుస్తా. మీకు పనిచేయడానికి నేను ఉన్నాను. నేను పనిచేసి మన మోడీ గారిని మరొకసారి మూడోసారి ప్రధానమంత్రిగా చేస్తానని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు.